If a man needs to be equal to women, he need to climb more, ten more steps.
మా మా ఈమె ఎట్లా చూసుకుంటారు, అది వెళ్ళిపోతుంది, ఈమె కూడా పెళ్లి చేసుకొని ఎందుకు చదివిస్తున్నావు అని మస్తు వినిపించినారు.
The true empowerment అనేది ఎప్పుడు వస్తుంది అంటే
అబ్బాయిలతో పోటీగా మీరు కూడా నిలబడి.
ఒకరోజు మా బాబుతో ఆడుకొని ఉండాలంటేనే నాకు కష్టమైపోతుంది.
First of all, good afternoon to everyone presented here, all my duty juniors and my classmates. Uh, I am Srinija from B L L B Ambedkar Law College, Maharashtra. Now, I am now here to talk on uh, Women's Day. On Women's Day and every woman problem, not only women empowerment. So first of all, if somebody is talking about women empowerment, what people usually they use a term name feminism. And then how people turn it. జనరల్గా ఎవరైనా ఫెమినిజం అంటే మనం మనం ఏ ఏమడుగుతాం ఇప్పుడు స్కూల్లోనే school will start from the ground level. ఏదైనా ఇంట్లో నుంచి స్టార్ట్ అవుతుంది. ఒక అబ్బాయిని ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు ఉంటే ఎట్లుంటుండే? అబ్బాయిని ప్రైవేట్ స్కూల్కి పంపించాలి, అమ్మాయిని గవర్నమెంట్ స్కూల్కి పంపించాలి. ఎందుకంటే ఆమె పెళ్లి చేసుకొని మళ్ళీ వేరే ఇంటికి వెళ్ళిపోతుంది, ఆమెతో మనకి రిటర్న్స్ లేవని చెప్పి ఆమెను గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తారు. సో మనం అక్కడ నుంచి స్టార్ట్ చేసినాం ఏంటి, మనకి ఈక్వల్ ఆపర్చునిటీస్ కావాలనుకుంటున్నాం. కానీ జనాలు దీన్ని ఎట్లా టర్న్ చేస్తున్నారంటే మనం ఏదో ఓవర్ ఓవర్ పవర్ అవ్వాలనుకుంటున్నాం, మనం ఏదో సుపీరియర్ డామినెంట్ అవ్వాలనుకుని దీన్ని ఒక బయస్ సిచ్యువేషన్ చేసేస్తున్నాం. కానీ బయస్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? Again from the ground level, parenting. I say for everything, either it is women empowerment or men empowerment, parenting is the most important thing. మనం ఒక అబ్బాయికి వాటర్ కావాలంటే పోయి చెల్లి చెల్లుంటే చెల్లిని వెళ్ళి వాటర్ ముంచుకొని రా అని చెప్తారు. అదే పోయి అది నువ్వు కూడా వెళ్ళి చెల్లికి వాటర్ తీసుకొని రా ఎందుకు చెప్తాం మనం? మనం చెప్పం. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి మన బ్రెయిన్స్లో అది నాటుకుపోయింది ఏంటంటే పని, ఏదైనా marital work, home work, household work, everything should be done by female. ఎందుకు ఫిమేల్ ఎందుకు చేయాలి? ఎప్పుడు ఎప్పుడైనా ఒక true national international women's day celebration ఎప్పుడైతే జరుగుతుంది అంటే ఎప్పుడైతే హౌస్ హోల్డ్ వర్క్లో every men every man of the home involve అయ్యి ఉంటారు. ఎప్పుడైతే మనం ఆఫ్టర్నూన్ వస్తాం, జనరల్గా ఏం జరుగుతుంది, ఇంట్లో అందరు సినిమాలు చూస్తుంటే ఎక్కడొక్కడ పడ మనమైనా ఎక్కడొక్కడ పడేస్తాం. ఎవరు తీస్తారు అది? డాడీ అయితే తీయడు, మమ్మీ తీస్తారు ఖచ్చితంగా. మమ్మీ తీయాలని, మమ్మ తీసే వరకు అక్కడ అయ్యే ఉంటాయి. ఒకవేళ మమ్మకి హెల్త్ బాగాలేకపోయి పడుకుంటే మళ్ళీ మమ్మీ మంచిగా వచ్చి తీసే వరకు థింగ్స్ అట్లనే ఉంటాయి ఇంట్లో. ఎప్పుడైనా ట్రూ ఉమెన్ ఎంపవర్మెంట్ ఎప్పుడు వస్తుంది అంటే మెన్ ఉమెన్ అది మనకి ఏం నేర్చుకోవాలన్నా ఫస్ట్ మనం నడక నేర్చుకునేది ఇంట్లోనే, మనం తినడం నేర్చుకునేది, రాయడం నేర్చుకునేది, అమ్మ అని పలకడం నేర్చుకునేది కూడా ఇంట్లో నుండే. కాబట్టి చేంజ్ అనేది ఇంట్లో నుండే స్టార్ట్ అవ్వాలి. ఇంట్లో నుండి స్టార్ట్ అవ్వాలంటే మళ్ళీ ఎక్కడి నుంచి? Base mother and father. Mother and father ఎప్పుడైతే ఎడ్యుకేట్ అవుతారో దీని విషయం గురించి, ఎప్పుడైతే parents either female or male ఎప్పుడైతే వాళ్ళని ఈక్వల్గా ట్రీట్ చేయాలని చూస్తారో అప్పుడే మనం ట్రూ ఉమెన్ ఎంపవర్మెంట్ డే చేసుకోవచ్చు. I feel like women are more empowerment, way more empowerment. If a man needs to be equal to women, he need to climb more ten more steps అని నేను అనుకుంటా. ఎందుకంటే men men might be physically strong, ఫిజికల్గా స్ట్రాంగ్ ఉండొచ్చు, కానీ when it comes to mental mental things or any decisions related to family, mostly ఎవరు తీసుకుంటారు? మదర్ తీసుకుంటారు. కాబట్టి ఇప్పుడు మనం అప్కమింగ్ జనరేషన్స్ మనం మనం ఏం రియలైజ్ అవ్వాలి, మనం ఈవెన్ మన బ్రదర్స్తో అయినా మన సిస్టర్స్తో అయినా ఎవరితో అయినా మనం ఏం చెప్పాలంటే ఈ పని వీళ్ళే చేయాలి, ఈ పని వీళ్ళే చేయాలని ఎక్కడ రాసలేదు, ఏ రాజ్యాంగంలో రాసలేదు. Everybody is equal before law. కాబట్టి ఈ పని వీళ్ళు చేయాలి, ఆ పని వాళ్ళు చేయాలని ఏం లేదు. ఇప్పుడు ఒకవేళ వాళ్ళకి మనం చెప్పే తెలియకపోతే we have to make them educated is what matters. True women are raised when real men exist is what I feel. ఎప్పుడైతే ట్రూ ఉమెన్ రేజ్ అవుతారంటే ఎప్పుడైతే నిజమైన మెన్ ఎగ్జిస్ట్ అవుతారో అప్పుడే ట్రూ ఉమెన్ కూడా రేజ్ అవుతారు. ఇంకొకటి, నేను నా నా ఓన్ ఎక్స్పీరియన్స్లో నేను చూసింది అయితే మనం ఎక్కువ ఇంటరాక్ట్ కాము, ఎక్కువ థింగ్స్ తెలుసుకోము. When it comes to financial matters of the house also, నా స్టోరీ, నా పర్సనల్ స్టోరీ మీద నేను ఇప్పుడు షేర్ చేసుకుంటాను. My mother is a single parent to me. My mother my mother single parent. నాకు చిన్నప్పటి నుంచి మా మమ్మీ సింగిల్ పేరెంట్. మా మమ్మీ స్టోరీ చెప్తేనే నాకు రోజు, ఇప్పుడు నేను ఏదైనా ఒక రోజు నేను సాడ్ ఉన్నానంటే నాకు ఎక్కడికో నెట్లోకి పోయి ప్రియాంక చోప్రా వీడియోస్ ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. Like go go call to my mom, this is that is complete enough for me. ఒక్క కాల్ చేసి మమ్మీకి, మమ్మీ నా సిచ్యువేషన్ ఇట్లా ఉంది అంటే ఫైవ్ మినిట్స్ నాకున్న సిచ్యువేషన్ని ఈజీగా సార్ట్ అవుట్ చేస్తుంది. మీరైనా అంతే, ఎవ్వరో ఎక్కడో చూడాల్సిన అవసరం లేదు మోటివేషన్. మీ మమ్మీ కిచెన్లో ఉంటే పోయి అడగండి, కిచెన్లో రోజు తను కిచెన్లో ఉంటూ సైలెంట్గా తను ఎన్ని బ్యాటిల్స్ ఫేస్ చేస్తుందో, ఎన్ని బ్యాటిల్స్ మనం ఇప్పుడు మనమే ఉంటాం, మనం ఇక్కడ కూర్చున్నా మన థాట్స్ ఎక్కడో ఉంటాయి. అట్లాంటిది ఇంత పెద్ద వరల్డ్లో అంత కంప్రెస్డ్ కిచెన్లో ఉండి కూడా మన పిల్లల్ని వరల్డ్కి పరిచయం చేయాలి, అంత పెద్ద వరల్డ్లో వాళ్ళని తీసుకెళ్ళాలి అనుకుంటుందంటే తనకి ఎన్ని సైలెంట్ బ్యాటిల్స్ ఉండొచ్చు. తను ఫాదర్ వెళ్ళి వర్క్ చేసి రావచ్చు, కానీ తెచ్చిన ఫినాన్సెస్ని మెయింటైన్ చేయాల్సింది మమ్మీ కదా. ఖచ్చితంగా మంత్లీ ఫినాన్సెస్ ఇప్పుడు మీ మిడిల్ క్లాస్ చూసుకుందాం మనం, రిచ్ అయితే రిచ్ రిచ్ ఎలిట్ క్లాసెస్ పర్లేదు, ఎందుకంటే మనకు ఎక్కువ ఉంది మిడిల్ క్లాస్ కాబట్టి మన కంట్రీలో మనం ఎక్స్పెన్సెస్ మెయింటైన్ చేసే చూసి చూస్తే మమ్మీ కిచెన్లో ఖర్చులు తగ్గించింది అనుకో, ఇల్లు చక్కగా అవుతుంది, మంచిగా మంచిగా అవుతుంది వన్ మంత్ అంతా.
ఇప్పుడు మమ్మీ ఒకవేళ అక్కడ ఖర్చులు పెంచిందనుకో, ఎక్కువ మళ్ళీ బయట నుంచి తేవాల్సి వస్తుంది. మమ్మీ ఫుడ్ చేయాలి. మీ హెల్త్ ఎవరి మీద బేస్ అయింది? మమ్మీయే చేయాలి ఫుడ్. ఇప్పుడు రేపు మనమైనా we get married, మనమే కదా మళ్ళీ అది చేయాలి ఫుడ్. ఇప్పుడు నేను నా ఒక కన్క్లూజన్ పాయింట్ ఏంటంటే, ట్రూ మెన్ని మనం రేజ్ చేయాలి. ఇప్పుడు ఈ రెస్పాన్సిబిలిటీ మన మీదనే ఉంది, ఎందుకంటే మనం అప్కమింగ్ జనరేషన్ కాబట్టి. ట్రూ మెన్ని మనం ఎట్లా రేజ్ చేస్తాం? ఎప్పుడు కూడా ఇంట్లో నుండి అయినా సరే, మీ తమ్ముడు ఉన్నాడు, వాడు వచ్చి బ్యాగ్ అక్కడ పడేస్తున్నాడు, చట్టి తింటున్నాడు అని మీకు చెప్పాలి డైరెక్ట్గా. అది నీ థింగ్స్, నువ్వే సర్దుకోవాలి, మమ్మీ ఎందుకు సర్దాలి కదా. Sometimes it might happen. మనం వాయిస్ రైజ్ చేయాలి, మనం చెప్పాలి ఖచ్చితంగా. అంటే మీ హస్బెండ్ అయినా సరే, మీ ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీకు వర్క్ బర్డెన్ ఉంటుంది, మీరు ఆఫీస్ చూసుకోవాలి, యాజ్ వెల్ హోమ్ చూసుకోవాలి, అట్లే ఇవి కూడా చూసుకోవాలి. కాబట్టి మనం ఇవన్నీ ఎడ్యుకేట్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి. మనం వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. అట్లా నేను ప్రొటెక్ట్ చేయండి ఇవి చెప్పను, అసలు ఇట్లాంటివి చెప్పను. ఏదైనా ఎవరికన్నా మంచి వేలో చెప్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. We are not, మనం దేనికి తక్కువ కాము, ప్రతిదానికి మనం ఈక్వల్, మనం డిజర్వింగ్, మనం వెళ్ళాలి, అందరితో మాట్లాడాలి, కమ్యూనికేట్ కావాలి. ఈవెన్ మనకున్న ఇన్సెక్యూరిటీస్ అన్ని మనం ఎక్స్ప్రెస్ చేయాలి. ఇప్పుడు మనం ఒక పక్క అబ్బాయితో ఉంటున్నాం, మనకు నచ్చట్లేదు, we have to express everything. మనం అంత ఎప్పుడైతే స్ట్రాంగ్ అవుతామో ఖచ్చితంగా నేషన్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. One thing is to be is to stay strong, and true women are true women will be there in the society when true men are raised.
International women's day అనేది ఎస్పెషల్లీ మార్చి ఎయిత్ రోజు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామంటే, రష్యన్ రెవల్యూషన్ జరిగినప్పుడు మోస్ట్ ఆఫ్ the women's వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చి వాళ్ళు ఫైట్ చేసిండ్రు. అందుకోసమని మనం international women's డే సెలబ్రేట్ చేసుకుంటాం. అంటే the true empowerment అనేది ఎప్పుడు వస్తుంది అంటే, ఎప్పుడైతే నీకు ఒక సొసైటీ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టి నువ్వు అదే అని ఇక్కడ ఫిక్స్ చేస్తుంది. కాకపోతే నువ్వు అవన్నిటిని పక్కకు పెట్టి "No, I'm not that" అని నువ్వు ఎప్పుడు బయటికి వస్తావో అప్పుడు the true that is the real meaning of the empowerment, what exact I feel. Next thing ఏంటంటే, ఆ, ఇప్పుడున్న ప్యాట్రియార్కల్ సొసైటీలో they are ఖచ్చితంగా మేల్ డామినెంట్ సొసైటీ కాబట్టి automatically women are affecting by some of the reasons. అయినా కూడా ఉమెన్ సొసైటీ బాగాలేకపోయినా బయటికి వచ్చి వాళ్ళ వాళ్ళకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి చాలా ఫైట్ చేస్తున్నారు. దానికోసం ఒక డే స్పెసిఫికల్గా పెట్టుకొని చేయడం అనేది ఏం లేదు. మనం హిస్టరీ చూసుకున్నట్లయినా కూడా మనకి international women'sday అంటే అందరు ఉమెన్స్ బయటికి వచ్చి వాళ్ళకి కావాల్సిన రైట్స్ కోసం వాళ్ళు ఫైట్ చేసినప్పుడు, మన ఉమెన్స్ తీసుకున్నప్పుడు, సేమ్ అదే వేగా everyday everyday women fight చేస్తుంది వాళ్ళకి కావాల్సిన దానికోసం. అలా అని దీనికి ఒకటే స్పెసిఫిక్ డే పెట్టాల్సిన అవసరం లేదు. ఎవ్రీడే ఎంపవర్మెంట్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే, నోటీస్ చేయాల్సిన థింగ్ ఏంటంటే, there are many fields that women are not there. ఆ ఫీల్డ్స్లో ఉమెన్ లేరు. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు మేమున్న Law ప్రొఫెషన్ చూసుకున్నా కానీ మనకి చీఫ్ జస్టిస్ లేరు. కాకపోతే అంటే ఇన్ని seventy five seventy six years of the independence లో that women are not capable to be a chief justice of India? No, we are capable. కాకపోతే ఎంపవర్మెంట్ అనేది ఆ ఫీల్డ్లో లేదు. కాకపోతే I proudly say that in this five years there is a one chief justice for first women chief justice for India and empowerment అనేది జరుగుతుంది. ఇంకొకటి రికగ్నైజ్ చేయకపోయింది ఏంటంటే మదర్, ఒక మదర్, ఒక ఉమెన్, ఒక ఉమెన్ ఒక మదర్ తను తన లైఫ్ మొత్తాన్ని సాక్రిఫైస్ చేసి మొత్తం తన పిల్లలకు పెట్టుకుంటుంది. ఒక మదర్ తన జీవితాన్ని మొత్తం సాక్రిఫైస్ చేస్తుంది. కానీ మేము మనం ఏది ఎంపవర్మెంట్ అనుకుంటున్నాం? మెన్కి ఈక్వల్గా ఉమెన్ ఉండడం ఎంపవర్మెంట్ అనుకుంటున్నాం, ఎకనామికల్గా కానీ పొలిటికల్గా కానీ. కాకపోతే ఒక ఉమెన్ ఒక మదర్ని ఎలా చెప్పాలో, తను ఆల్రెడీ ఎంపవర్డ్. మనం ఈ స్టేజ్ ఉన్నామంటే దానికి రీజన్ మదర్, అది అన్రికగ్నైజబుల్. ఎవరు ఇంట్లో ఉండి హౌస్ వైఫ్ ఉంటే women are nothing, they are ఏం చేయలేక వాళ్ళు ఇంట్లో ఉండిపోతున్నారు అనుకుంటున్నారు. కానీ there many reasons that for their children, ఆ పిల్లల్ని చూసుకోవడానికి, వాళ్ళకి ఇంకా మంచి ఉండడానికి women are being in the house. And there some bold women who are came forward for the country and who are contributing their self for the economic growth and development. Thank you.
Women empowerment అంటే జనరల్గా ఉమెన్ని స్ట్రాంగ్ చేయండి స్ట్రాంగ్ చేయండి అని అంటారు. కానీ మనని ఇప్పుడు మేల్ ఫీమేల్ అని డిఫరెన్స్ చేస్తున్నారు అంటేనే వాళ్ళకి ఒక సెట్ ఆఫ్ చేయాల్సినవి ఉన్నాయి, మనకు ఒక సెట్ ఆఫ్ చేయాల్సినవి ఉన్నాయి. మనది మనం కరెక్ట్గా చేస్తే సరిపోతుంది. మీకు మిమ్మల్ని డిఫరెంట్గా పుట్టించిందే మీరు చేయాల్సిన పనులు డిఫరెంట్ ఉన్నాయని వాళ్ళు చేసినవే చేస్తాం, వాళ్ళు చేస్తే మేము వాళ్ళు చేసినవి మేము చేస్తే మేము గొప్ప అయిపోతాము అనుకుంటే that doesn't make sense అని నాకు అనిపిస్తుంది. డిఫరెంట్ కదా, వాళ్ళు వేరు, వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళకు ఉన్నాయి, మనం చేయాల్సిన మనం చేయాల్సినవి the best. ఆగిపోకుండా ఎక్కడ ఆగిపోకుండా చేస్తే అదే ఎంపవర్మెంట్. కానీ ఆ ఇప్పుడు అబ్బాయి బైక్ నడిపిస్తున్నాడు, నేను బైక్ నడిపిస్తున్నా, మీకు నేర్చుకోవాలి చేయాలి అని ఉంటే చేయండి, దట్స్ అది రాంగ్. కానీ ఇప్పుడు నేను బాయ్స్ కన్నా స్ట్రాంగ్ అని ప్రూవ్ చేయాలి అని చేయకండి. నేను చేయాలి, నేను నా పని ఇది, ఇది నాకు హెల్ప్ఫుల్ అవుతుంది, ఇది నాకు ఏదైనా పేరు తెచ్చి పెడుతుంది అనుకుంటే చేయండి. కానీ వాళ్ళతో కం వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మేము చేస్తున్నాము అంటే అట్లా అంటే అందరినీ మేల్స్గానే పుట్టించేటోడు కదా. వాళ్ళని వేరుగా మనల్ని వేరుగా పుట్టించిండ్రు అంటే we have some other purpose. మనకు మనకంటూ కొన్ని పర్పస్ ఉన్నాయి, అవి ఫుల్ఫిల్ చేస్తే సరిపోతుంది.
Why should we celebrate International Women's Day? Because we got one day. ఒకరోజు వచ్చింది కాబట్టి చేస్తున్నాం. అట్లా అనుకోకుండా మీరు ఎంపవర్ ఎలా ఎంపవర్ అవుతారు? ఇట్లా అంటే అమ్మాయిలు మేము మేమే చేయాలా అని కాకుండా అబ్బాయిలతో పోటీగా మీరు కూడా నిలబడి ఆ, ఇంత ఎల్ఎల్బి దాకా వచ్చిందంటే చాలా గ్రేట్. ఇంకా ఫైవ్ ఇయర్స్ కూడా ఒక బ్యాక్లాగ్ కూడా లేకుండా చదివి సొసైటీలో ఒక ఇప్పుడు ఇప్పటిదాకా చీఫ్ జస్టిస్ ఎవరు లేరు అంటే మీరు చెప్పినా కదా, అదే విషయం మళ్ళీ చెప్తున్నా. ఈ మన కాలేజ్ వాళ్ళు ఎవరైనా ఒక చీఫ్ జస్టిస్ అయితే మన కాలేజ్ మేనేజ్మెంట్కి ఏం రాదు, మీకే వస్తుంది. అంబుల్ మీ ఫోటో కూడా పెడతారు, అందుకే మీరు చీఫ్ జస్టిస్ రాదు. I'm not existing you, but if you become chief justice then it is proud to our country. And happy International Women's Day.
My name is Ashwini. I'm from one by five B A L L B. నాకు మ్యారేజ్ కూడా అయింది, ఒక బాబు ఉండు. నేను బాబుని మేనేజ్ చేసుకుంటూ మ్యా ఇంట్లో పనులన్నీ చూసుకొని ఇక్కడ రావాలంటే నాకు చాలా కష్టం. నేను ఒక్కరోజు మా బాబుతో ఆడుకొని ఉండాలంటేనే నాకు కష్టమైపోతుంది. అలాంటిది నేను ఇక్కడ దాకా వచ్చానంటే మా హస్బెండ్ సపోర్ట్, మా అత్త మామల సపోర్ట్. వాళ్ళు నన్ను వెనుక నుంచి నెట్టడం వల్లే నువ్వు చదువుకో, నువ్వు జాబ్ కొట్టాలి అని నాకు ఈ ఫీల్డ్లో జాయిన్ చేయించారు. నాకు సెకండ్ ఇయర్ అవ్వంగానే మ్యారేజ్ అయిపోయింది. వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది నాకు స్టడీస్కి. దాని తర్వాత మళ్ళీ బాబు పుట్టిండు కదా అని ఆ స్టడీ మానేయకు అని చెప్పి మా హస్బెండ్ మా హస్బెండ్ కూడా బిఏ డిగ్రీ అయిపోయింది. నేను నాకు జాబ్ రాలేదు, ఎన్నిసార్లు ట్రై చేసినా నువ్వైనా మన ఫ్యామిలీలో జాబ్ కొట్టాలి అని నన్ను ఎంకరేజ్ చేసి ఈ ఫీల్డ్లో జాయిన్ చేసి ఇక్కడ దాకా ఉంచారు. అండ్ ఆయన ఎప్పుడు నేను ఇలా ఓన్లీ చిన్న చిన్న జాబ్స్ కాదు, ఏదైనా ఉండని హై లెవెల్లో ఉండాలి, నీ వాల్యూ పెరుగు పెరగాలి కానీ అరే అంత చిన్న జాబా, అంత చిన్న జాబ్ చదివించారా అని అనకూడదు అని ఇన్స్పైర్ చేసి నాకు ఇక్కడి వరకు పంపించారు. అందుకే నేను ఇప్పటివరకు ఇలా ఇంత కష్టపడి చదువుతున్నాను. ఎప్పుడైనా మ్యా మెన్ ఉమెన్ ఈక్వల్ కాదు, మెన్ ఈక్వల్ కాదని కాదు, ఈ జనరేషన్లో కూడా ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉన్నారు, చేయని వాళ్ళు ఉన్నారు. మనం వాటిని పాజిటివ్గా తీసుకొని ముందుకు నడవాలి. అదే ఉమెన్ ఎంపవర్మెంట్ నేను.
Good, good afternoon everyone. My name is Bhargavi. I'm from one nine five. అందరికీ జనరల్గా ఎవరైతే ఇంట్లో ఒక్కరే అమ్మాయి ఉంటారో వాళ్ళందరికీ తెలిసి, నేను కూడా ఫీల్ నేను ఫీల్ అయినది. అందరూ పేరెంట్స్ ఎవరన్నా అంటే ఎంతమంది పిల్లలు అంటే అమ్మాయి అంటే అమ్మాయి అమ్మాయి వారసురాలు లేదా మీకు, అయ్యో పాపం అని మీ బ్లా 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 అని చెప్పి అంటారు. ఎప్పుడన్నా మీ అందరూ ఫేస్ అయి ఉంటారు. అట్లాంటిది ఆ ఆ స్టేజ్ నుంచి నా పర్సనల్ స్టోరీ, ఆ స్టేజ్ నుంచి టెన్త్ ఆఫ్టర్ టెన్త్ ఒక స్టేజ్ వచ్చినాక మనకు కూడా ఒక మెచ్యూరిటీ లెవెల్ వస్తుంది. నాకు టెన్త్ తర్వాత టెన్త్ ఆఫ్టర్ ఎగ్జామ్ ఆ మెచ్యూరిటీ లెవెల్ స్టార్ట్ అయింది. అప్పుడు కొన్ని రీజన్స్ వల్ల మొత్తం నేను మా ఫాదర్తోనే ఉన్నాను. కాలేజ్ ఫాదర్ మొత్తం బయట డ్యూటీస్ అన్ని, ఇంట్లో అంత ఉండకపోతుంది, బయట తిరుగుతూనే చేస్తుంది మొత్తం మా ఫాదర్. మా ఫాదర్ తెలిసిన వాళ్ళందరూ స్టార్టింగ్లో ఒక two years, inter two years మొత్తం మా మా అమ్మాయి అయ్యో ఎట్లా చూసుకుంటారు, అంత వెళ్ళిపోతుంది, ఈమె కూడా పెళ్లి చేసుకొని ఎందుకు చదివిస్తున్నావు అని మస్తు వినిపించినారు. మా ఫాదర్ అలా ఏం చూడలేదు.
లేదు నా కూతురు నా వారసురాలు, నేను చదివిస్తాను అంతే, అట్లనే చూసినాను. దాని తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్ల ఆ అమ్మాయి కూడా అన్నీ చేయొచ్చు. వాళ్ళు చాలా మంది నన్ను చూసి ఇన్స్పైర్ అయిన పేరెంట్స్ కూడా ఉన్నారు అట్లా. అది నాకు కూడా ఇప్పుడు లాకి వచ్చినాక చెప్పినారు వాళ్ళు, మిమ్మల్ని చూసి మేము మా పాపని చదివిస్తున్నాం, డాటర్స్ కూడా సన్సెట్ అని మాకు తెలియదు అని ఇంకా చాలానే చెప్పినారు. దాని తర్వాత నేను ఏ స్టేజ్కి వచ్చినా నేను కూడా Law కాలేజ్కి వచ్చినాక తెలిసిన ఏదేమైనా సరే భార్గవి ఉందా, భార్గవికి చెప్పేసిండు ఆ పని. బయట ఏ పని ఉన్నా సరే కొడుకు కూతురు ఏం సంబంధం లేదు. నైట్ ఎక్కడన్నా బయటకు వెళ్తున్నా మా ఫాదర్కి ఫస్ట్ వచ్చే కాల్. ఇంట్లో ఎవరున్నా ఏమున్నా బయట వాళ్ళు ఎవరున్నా ఏం లేదు, ముందు ఆలోచిస్తుండే అమ్మాయి ఈ టైంలో చెప్పాలా అవసరమా, ఏమనుకుంటుంది, బయట ఒక్కదాన్నే పంపించాలా, అట్లా ఆలోచన వస్తుంది. ఇప్పుడు అది మారింది. ఏదన్నా అమ్మాయి అబ్బాయి ఏం తేడా లేదు, బయట ఎవరైనా వచ్చింటే మేము చేస్తామంటే లేదు, నా కూతురు ఉంది నాకు చేసుకుంటుంది, ఏమైనా ప్రాబ్లం వచ్చినా నువ్వు నిల్చో నువ్వు చేసుకుంటావు, ఆ స్టాండ్తో ఉన్నాడు. మీరు అన్నారు కదా, ఒక మంచి మెన్ రేజ్ అయితేనే మంచి సొసైటీ వస్తుంది, మంచి మెన్ రేజ్ అయితేనే చాలా చాలా మంది మారితేనే ఒక సొసైటీ వస్తుంది. ఒక ఎగ్జాంపుల్ వల్ల మారచ్చు కొంతమంది, కొంతమంది పాత థాట్స్తోనే ఉంటారు, వాళ్ళు మారరు, అవతల వాళ్ళు చెడగొట్టని చూస్తారు. అది మా ఫాదర్ని ఫేస్ అయిన సొసైటీ అదంతా దానితో మనకు ఒక స్టాండ్ కావాలన్నా ఒక మంచి మెన్ రేజ్ అవ్వాలి. అది మా ఫాదర్ రేజ్ అయ్యిండు, నాతో ఉన్నాడు, కానీ నాకు దేంట్లో హెల్ప్ చేయడు. నీదుంటే నువ్వే చూసుకో, నేనుండా, నేను జస్ట్ సపోర్ట్గా ఉంటా, ఎవరైనా ఏమన్నా అంటే నువ్వే చూసుకో, నాకు దాంతో ఏ సంబంధం లేదు, నువ్వు నా కొడుకు కూతురు అంతా నువ్వే, ఎవరైనా వచ్చి కలిసినా నువ్వే కొడుకు నువ్వే చూసుకో, మిగతా వాళ్ళతో సంబంధం లేదు. ఆ టెన్త్ క్లాస్ పిల్లలకి ఇప్పుడున్న పిల్లలకి చాలా పెద్ద చేంజ్. ఇంటర్లో చాలా భయపడ్డా నేను, అమ్మాయిని ఎట్లా చేస్తా ఇదంతా, నా వల్ల అవుతుందా మేనేజ్మెంట్ అని చాలా ఆలోచన ఉంది. ఇప్పుడు ఎల్ఎల్బికి వచ్చినాక మా my father is proud to say నా నా డాటర్ ఎల్ఎల్బి చదువుతుంది, నా వారసురాలు, నన్ను చూసుకుంటుంది.